COMEDK రెండు వేల ఇరవై ఐదు మూడో రౌండ్ సీట్ అలాట్మెంట్ విడుదల. న్యూఢిల్లీ, ఆగస్టు ఇరవై రెండు. కర్ణాటక మెడికల్, ఇంజనీరింగ్ మరియు డెంటల్ కాలేజీల కన్సార్టియం సిఓఎంఈడికే మూడవ రౌండ్ సీట్ల కేటాయింపును ఆగస్టు ఇరవై రెండున విడుదల చేసింది. అభ్యర్థులు తమ అలాట్మెంట్ ఫలితాలను కన్సార్టియం అధికారిక వెబ్సైట్ అయిన కామెడ్ డాట్ ఆర్గ్లో చెక్ చేసుకోవచ్చు. సీట్ అలాట్మెంట్ ఫలితాలను డౌన్లోడ్ చేసుకోవడానికి అభ్యర్థులు తమ యూజర్ ఐడి లేదా అప్లికేషన్ సీక్వెన్స్ నంబర్ మరియు పాస్వర్డ్ను ఉపయోగించాల్సి ఉంటుంది. అలాట్మెంట్లో కళాశాల పేరు, కేటాయించిన బ్రాంచ్, సీటు కేటగిరీ వంటి వివరాలు ఉంటాయి. మూడవ రౌండ్లలో సీటు పొందిన అభ్యర్థులు సీటును అంగీకరించడానికి లేదా తిరస్కరించడానికి ఆగస్టు ఇరవై ఎనిమిది ఉదయం పదకొండు గంటల వరకు గడువు ఉంది. ఈ గడువులోపు అభ్యర్థులు accept and freeze, accept and upgrade, reject and upgrade లేదా రిజెక్ట్ అండ్ విత్డ్రా వంటి నాలుగు ఆప్షన్లలో ఒకదాన్ని ఎంచుకోవచ్చు. సీటును అంగీకరించిన అభ్యర్థులు తప్పనిసరిగా ఫీజు చెల్లించాలి. కళాశాలలో రిపోర్ట్ చేయడానికి చివరి తేదీ ఆగస్టు ఇరవై ఎనిమిది మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. అభ్యర్థులు మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ను సందర్శించగలరు.